Siddipet పట్టణంలోని పాత బస్టాండ్ సమీపంలో దళితుల భూమిని కబ్జా చేయాలని కొంతమంది నాయకులు ప్రయత్నిస్తున్నారని సిద్దిపేట మాల సదర్ సంఘం నాయకులు ఆరోపించారు. పూర్వకాలం నుంచి ఈ స్థలంలో దళితుల శ్మశాన వాటిక ఉండేదని వారు తెలిపారు. 3 గుంటల భూమికి ప్రస్తుతం 280 గజాలు మాత్రమే మిగిలిందన్నారు. ఈ స్థలంలో మున్సిపాలిటీ బోర్డు పెట్టడం జరిగిందన్నారు. ఈ మేరకు దళిత కుటుంబాలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ స్థలం వద్ద నిరసన చేపట్టారు. అంబేద్కర్ మాల సదర్ సంఘం పేరుతో బోర్డు ఏర్పాటు చేసి దళిత నాయకులు నిర్మాణాలు చేపట్టారు. ప్రభుత్వం వెంటనే తమకు ఈ భూమిపై సర్టిఫికేట్ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి స్థలం తమకు కేటాయించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాల సదర్ సంఘం తరపున మేము ఈ సంబంధించిన కాంపౌండ్ వాల్ సంబంధించిన దానికి ఈ సంఘటనకు వచ్చాము. ఏదైతే సిద్దిపేట అభివృద్ధిలో మా మాలలకు సంబంధించిన త్యాగం ఉందో ఆ త్యాగాన్ని గుర్తించకుండా కనీసం మా పూర్వీకులు ఏదైతే ఇక్కడ సమాధులు ఉన్నాయో ఈ సమాధుల్ని కూడా మాకు తెలియకుండా అన్యాక్రాంతంగా దీన్ని దొంగచాటుగా రాత్రికి రాత్రి దాన్ని సమాధులను తీసేసి దాన్ని ఆ ల్యాండ్ని కబ్జా చేసుకుందామని చెప్పేసి అని వాళ్ళు పన్నాగం పడడం జరిగింది. అది ముఖ్యంగా ఎవరో కాదు, మన ఈ మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్స్ గారు, అలాగే నాయకం లక్ష్మణ్ గారు, వీళ్ళు సంబంధించిన ఇది ఎంతవరకు రాజకీయంగానా లేకపోతే ఎమ్మెల్యే దృష్టి గారు ఉందో లేదో అనేది వాళ్ళకే విచక్షణగా విడిచిపెడుతున్నాము. మాకు కూడా మోసం చేస్తూ మున్సిపల్ కమిషనర్ గారు కూడా దానికి ఎక్కడైతే మనం ల్యాండ్ అయితే ఏదైతే అన్నామో మాకు 5 గుంటల ల్యాండ్ ఉన్నది కాస్త 280 గజాలకే వచ్చింది. ఆ 280 గజాలను కూడా మా నుంచి దూరం చేస్తా అని చెప్పేసి అంటే మేము ఊకోం కదా. అందుకని చెప్పేసి మేము ఇక్కడ కంపౌండ్ వాళ్ళు కట్టుకుంటా అంటే మున్సిపల్ కమిషనర్ కూడా మాకు మాట ఇచ్చి మమ్మల్ని మోసం చేసి మళ్ళీ ఇక్కడ మున్సిపల్ శాఖకు సంబంధించిన స్థలం అని చెప్పేసి బోర్డు పెట్టడం జరిగింది. సార్ ఇది మీరు ఎందుకు పెట్టడం సార్ అని చెప్పేసి అంటే తను ఏమంటారు, మున్సిపల్ కమిషనర్ గారు ఏమంటారు, నాకు రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి, నాకు ఒత్తిళ్ళు ఉన్నాయి, ఇక్కడ నేనేం చేయాలి అని చెప్పేసి అని ఆయన మొరపెట్టుకున్నాడు. అంటే
అందరికీ నమస్కారము. సిద్దిపేట ప్రజానీకి నమస్కారం తెలియజేస్తూ అంబేద్కర్ సంఘం నుంచి మా కులస్తులు అందరం కూడా ఇక్కడ ఉన్నాము. ఎందుకంటే మా యొక్క పూర్వీకుల గోరీలను అన్యాయక్రాంతంగా కూలగొట్టి మా మనోభావాలు దెబ్బతీసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయవేత్తలు, మన చైర్మన్ రాజనర్సు కావచ్చు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకం లక్ష్యం కావచ్చు, వారి మీద మేము SC/ST case పెట్టి దాదాపు 8 నెలలు గడుస్తూ ఉన్నా కానీ ఈ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పటికీ మేము మా మాలల నుండి మేము మాలలు అందరం కలిసి మా యొక్క 13 పార్టీలో ఉన్నటువంటి వ్యవసాయ భూములు గుంజుకొని ఈరోజు మా ఫ్యామిలీలో అన్నీ గుంజుకొని కూడా ఆ యొక్క టీటీసీ బిల్డింగు, ఒక అజ్జ హౌజు, ఇంకా రకరకాలుగా ఆంధ్ర బ్యాంకు, అరుంధతి కళ్యాణ మండపము, ఇప్పుడు ఉన్నటువంటి అవన్నీ కూడా ఆ ఎస్బీఐ కూడా అన్ని జాగాలు కూడా గుంజుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి 2 గుంటలు 3 గుంటల జాగా కూడా గోరీలు కూడా కొట్టి ఇంత అన్యాయాన్ని గురి చేస్తూ ఉంటే మేమందరం ఏం కావాలి? మా దళితులు అంటే మీకు కనబడలేదా? మా దళితులకు ఎన్ని రోజులు అన్యాయాలు చేస్తారు? మా జాగాలు గుంజుకొని మా మీద ఏం సాధిస్తారండి మీరు? ఇప్పటికే మా భూములన్నీ పోయాయి, మా అందరూ కూడా అన్యాయక్రాంతం అయ్యారు. దీన్ని ఖచ్చితంగా చొరవ తీసుకొని ప్రభుత్వము మా భూమి మాకు ఇచ్చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము.